వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి వ్యవహార వ్యవహారాన్ని కూడా చక్కబెట్టుకుంటారు. కాపురాన్ని కూడా చక్కగా సర్దిద్దుకుంటూ ఉంటారు. భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో కూడా చాకచక్యంగా ఉంటారు, హుషారుగా తిరుగుతూ ఉంటారు. కానీ అప్పుడప్పుడు చికాకులు వచ్చినా భయపడకండి. వృషభ రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. టైం తగ్గట్లుగానే మీరు వ్యవహరించాలి. కానీ ఆర్థికంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే డబ్బు అనవసరంగా ఖర్చు పెట్టుకోకండి. పెట్టుకున్నట్లయితే ఇబ్బంది ఆస్కారం ఉంది. పొదుపు చేయాలని ఆలోచన కూడా కొంచెం చూసుకుంటూ ఉండండి. ఎంత వచ్చినా కూడా దాని డబ్బుని జాగ్రత్త చేసుకోవడం అనేది ప్రతి ఒక్కళ్ళకి నేర్చుకోవాల్సింది ఫస్ట్. అందుకని ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది, ఏ భయం పడక్కర్లేదు. కానీ భార్యాభర్తలు ప్రతి విషయానికి కూడా ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకొని మెలుగుతుంటారు కాబట్టి భయపడకుండా హ్యాపీగా జీవనాన్ని గడుపుతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని లేకుంటే ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి, మీ ఇష్టదైవాన్ని చూసుకోండి, దాన ధర్మాలు చేయండి, అన్ని విధాలు కూడా మీకు కలిసి వస్తుంది.